నమస్తే.
పదమూడు వార్డు ఇలా రాలేదు సార్, ఫోన్ చేస్తారు.
ఆరు ఇంటికాడ నాలుగింటికి లేస్తున్నామండి.
చేపట్టిన నాలుగవ విడత పట్టణ ప్రగతిలో భాగంగా ఈ నెల మూడవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు పట్టణంలోని ముప్పై ఐదు వార్డుల్లో కూడా ప్రగతి పనులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆరవ రోజు రెండో వార్డు, ఆరు, ఎనిమిది, పద్నాలుగో వార్డుల్లో పనులను పర్యవేక్షించడానికి ఈరోజు పద్నాలుగో వార్డుకి రావ రావడం జరిగింది. ఈ పట్టణ ప్రగతిలో భాగంగా ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని, వారికి గల సమస్యలను మాకు చెప్తే మాకు వీలైనంత వరకు సమస్యలను పరిష్కరించ స్థానిక ఎమ్మెల్యే బొల్లం మల్లన్న గారి సహకారంతో, మా పాలక మండలి సభ్యులందరి సహకారంతో పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి రాష్ట్రంలో మొదటి స్థానంలో మన మున్సిపాలిటీ.
హలో. ఆ, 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 ఆ. అదే ఏదో అదే ప- మంట పెట్టారంట వారు.
బ్యాచ్కు మీటింగ్ పెట్టారా? ఎవరు పాస్ అయ్యారు టీం? నువ్వేనా?